To my channel Lucky Mind Videos. ఇప్పుడు ఒక చిన్న వీడియో అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. అదేంటో కాదు, మనం బ్లౌజెస్ కి కానీ డ్రెస్సెస్ కి కానీ బ్యాక్ సైడ్ అయితే టజిల్స్ పెట్టుకుంటాం కదండి. థ్రెడ్స్ పెట్టుకొని డోరీస్ పెట్టుకొని డోరీస్ కి టజిల్స్ అయితే పెట్టుకుంటాం కదా. అది ఏ విధంగా మనం ఎలాంటి డిజైన్స్ వేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో ఈ ఒక చిన్న వీడియో అయితే నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా మనం బ్లౌజ్ కి బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ ఏ విధంగా కుట్టుకోవాలి, ఏ విధంగా మనం పీసెస్ తీసుకోవాలి, ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తానండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చి మీ చిన్న కామెంట్ మాకు షేర్ చేయండి. Thank you for watching. బ్లౌజ్ కి బ్యాక్ సైడ్ మనం డోరీస్ కి టజిల్స్ అయితే పెట్టుకుంటాం కదండి. అవి మనకి పూసలు అలాంటివి కాకుండా మనకి క్లాత్ తో అయితే చాలా నీట్ గా ఉంటుందండి. నీట్ గా ఉంటుంది, ప్లస్ మనకి ఈజీగా ఉంటది అనమాట, క్యారీ చేయొచ్చు. అదే పూసలు అవి అయితే మనం కూర్చున్నప్పుడు అది గుచ్చుకుంటూ ఉంటాయి, మనం ఫ్రీగా ఉండలేం. బ్లౌజ్ కి అయితే ఈ విధంగా మనం టజల్స్ రెడీ చేసుకుంటే చాలా సింపుల్ గా అండ్ అందంగా ఉంటాయన్నమాట. ఒకసారి అది ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ ఈ విధంగా మనం తాడైతే రెడీ చేసుకోవాలండి. డోరీ అంటారు దీన్ని, డోరీ లేదా తాళ్ళు లేదా హ్యాంగింగ్స్ అంటాము. ఈ విధంగా మనం థ్రెడ్ అయితే రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా 3 పీసులు అయితే మనం తీసుకోవాలి. ఇలా ఇంకొక 3 కూడా తీసుకోవాలి రెండింటికి అనమాట. ఇప్పుడు నేను మీకు ఎలా చేయాలో చూపిస్తున్నాను కాబట్టి ఒక థ్రెడ్ కి కావాల్సినవి నేను తీసుకొని చూపిస్తున్నాను మీకు. ఇది 4 ఇంచెస్ 4 ఇంచెస్ చూసుకోవాలండి. ఇటు 4 ఇటు 4 మనం ఎన్నైనా తీసుకోవచ్చు, మన ఇష్టం. 3 ఇంచెస్ తీసుకోవచ్చు, లేదా 4.5 తీసుకోవచ్చు, 5 తీసుకోవచ్చు. ఇంకా పెద్దదిగా పెట్టేస్తే అంత లుక్ బాగోదండి. జస్ట్ చిన్న చిన్నగా మొగ్గల్లా పెట్టుకుంటే మనకు చాలా అందంగా ఉంటది. ఇది 3.5 ఇంచెస్ అలా ఉంటదండి. 3.5 3.5, ఇది 3 ఇంచెస్ అలా ఉంటుంది. ఈ విధంగా మనం 3 పీసెస్ కూడా తీసుకోవాలి. తీసుకొని ఈ ఫస్ట్ పీస్ ఏదైతే ఉందో ఈ పీస్ ని మనం ఈ ట్రయాంగిల్ షేప్ లో ఇలా పెట్టుకొని ఈ ఒక సైడ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. కుట్టు వేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మీకు కుట్టు కనిపించాలని చెప్పి వేరే కలర్ దారంతో కుడుతున్నానండి, సేమ్ కాకుండా చూడండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం మళ్ళీ రెండో వైపు ఉన్న పీస్ని కూడా ఫోల్డింగ్ ఈ విధంగా చేసి దాని పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇదే విధంగా ఇలా వేసుకున్నాం కదా, ఇదే విధంగా రెండో పీస్ కూడా మనం రెడీ చేసుకుందామండి. రెండో పీస్ కూడా సేమ్ యాజ్ it is చేసుకోవాలి. యాజ్ it is మనం ట్రయాంగిల్ షేప్ లో పెట్టుకొని ఈ కార్నర్ని ఇలా పెట్టుకొని ఈ ఫోల్డింగ్ కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండో ఫోల్డింగ్ కూడా మనం కార్నర్ని ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఈ రెండు వైపులా ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇది కూడా ఇలా వస్తుందండి. ఈ 2 పీసెస్, ఈ 2 పీసెస్ ని ఫస్ట్ ఈ పీస్ ఉంది కదండి, ఈ చిన్నగా ఉన్న పీస్ ని ఫస్ట్ అయితే కుట్టుకోవాలి మనం. ఈ డోరీకి ఇలా సెంటర్ పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని ఇవి ఏవైతే ఉన్నాయో అవి లోపలికి ఉండాలండి. ఇలా లోపలికి ఉన్నట్టు పెట్టుకొని ఫోల్డింగ్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేసుకుంటే బయటికి ఇలా మొగ్గ టైప్లో మనకి శంకు పువ్వు ఆకారంలో వస్తుందండి. సేమ్ ఇదే విధంగా ఈ కుట్టు ఏదైతే ఉందో ఈ కుట్టు వైపు చూసుకొని ఈ ఫోల్డింగ్ ఈ రెండో క్లాత్ కూడా సేమ్ యాజ్ it is మనం కుట్టుకోవాలి. ఈ కుట్టు వైపుకి ఇది కూడా ఫోల్డింగ్ ఇలా వచ్చినట్టు చూసుకోవాలండి. సేమ్ 1 ఇంచ్ డిఫరెంట్ 1 ఇంచ్ గ్యాప్లో ఈ రెండో మొగ్గ కూడా మనం కుట్టుకోవాలన్నమాట, రెండో ఫ్లవర్. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీనికి ఓపెన్ చేసుకుంటే ఈ రెండు ఫ్లవర్స్ కూడా ఒక సైడ్కి ఇలా వస్తాయండి. ఈ ఫ్లవర్స్ ఇలా వచ్చిన తర్వాత దీనికి పైన చిన్న మొగ్గ టైప్లో మనం ఇస్తే చాలా అందంగా ఉంటుంది. దానికి ఆపోజిట్ కలర్ మనం బ్లౌజ్ అండ్ శారీ కుట్టుకునేటప్పుడు ఆపోజిట్ కలర్స్ ఉంటాయి కదండి. శారీ ఒక కలరు, బ్లౌజ్ ఒక కలరు ఉన్నప్పుడు అలా డబల్ కలర్స్ మనం మిక్స్ చేసి కుట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఈ రెడ్ కలర్ పీస్ని మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ని ఇదే విధంగా మనం ఏం కుట్టక్కర్లేదు, ఇదే విధంగా ఈ కుట్టు ఏదైతే ఉందో ఆ వైపుకి మనం పెట్టుకొని ఒక 1 ఇంచ్ డిఫరెన్స్లోనే ఈ గ్యాప్ మధ్యలో గ్యాప్ 1 ఇంచ్ ఉన్నట్టు చూసుకొని మనం ఇక్కడ ఒక కుట్టు వేసుకోవాలండి. కుట్టు వేసుకునేటప్పుడు ఈ చివర కోణాలు ఏవైతే ఉన్నాయో ఈ కోణాలు ఇలా మడిచి కుట్టుకోవాలండి. మడిచి కుట్టుకుంటే కోన్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా కుట్టుకొని చిన్న ఈ ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో కట్ చేసుకొని ఓపెన్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇది ఈ విధంగా మనం టజిల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. బ్లౌజ్కైనా డ్రెస్కైనా దేనికైనా సరే చాలా అందంగా ఉంటుందండి ఈ విధంగా టజిల్స్ కానీ కుట్టుకుంటే. ఎక్కువ ఇప్పుడు క్లాతే ట్రెండింగ్ అవుతున్నాయి కాబట్టి హ్యాంగింగ్స్ అనేవి ఎక్కువ క్లాత్తోనే డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ విధంగా కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ మంచి కామెంట్ మా వరకు అందజేయండి. Thank you for watching.